ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని పలు సంఘాల ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో సోమవారం అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించారు. తెలంగాణ రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్, ఏఐకేఎంకేఎస్ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా అమరవీరుల స్మారక స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు కె విశ్వనాథ్, ఏఐఎఫ్టియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టి రత్నకుమార్ అధ్యక్షతన జరిగిన సభలో అరుణోదయ గౌరవ అధ్యక్షురాలు విమలక్క, సిపిఐ ఎంఎల్ రాష్ట్ర నాయకులు Gurram Vijay Kumar, C P I M L New Democracy రాష్ట్ర నాయకులు ఆర్ఎల్ఈ కృష్ణ మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ అనేది ఆదివాసీలను పూర్తిగా తుదముట్టించే చర్యగా ఆరోపించారు. సంవత్సర కాలం నుండి ఇప్పటి వరకు ఐదు వందల నలభై మంది భారత విప్లవ నేతలను, అమాయకులైన ఆదివాసులను కాల్చి చంపడం దుర్మార్గమని మండిపడ్డారు. సిపిఐ మావోయిస్టు పార్టీ కాల్పుల విరమణ ప్రకటించినా కూడా కేంద్ర ప్రభుత్వం మరణ హోమాన్ని కొనసాగిస్తుండడం అమానుషమని ఖండించారు. సిపిఐ మావోయిస్టులు కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబల్ల కేశవరావు ఆదివాసీ ముద్దుబిడ్డల బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని కోరారు. మధ్య భారతంలోని సాయుధ పోలీసు బలగాలను వెంటనే వెనక్కి రప్పించి ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. అడవిలోని అపారమైన ఖనిజ సంపదను అంబానీ, అదానీలకు, ఇతర కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఆదివాసులపై హత్యాకాండాను కొనసాగిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి మనుధర్మాన్ని అమలు పరిచే క్రమంలో దేశంలో మతోన్మాదాన్ని పెంచి పోషిస్తుందని, మానవ హక్కులు పూర్తిగా హరించివేయబడుతున్నాయని విమర్శించారు. ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపేయడమే కాకుండా మృతదేహాలను కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ దహనం చేయడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కామ్రేడ్స్ త్యాగాలు వృధా కావని నిరూపించారు. ఆపరేషన్ కగార్ను ప్రజలు, బుద్ధిజీవులు, ప్రజాస్వామ్యవాదులు వ్యతిరేకిస్తున్న కేంద్రం మొండిగా వ్యవహరించడం అప్రజాస్వామికమని మండిపడ్డారు. ఇప్పటికైనా కాల్పుల విరమణకు ప్రభుత్వం కూడా కట్టుబడి ఉండాలని, సిపిఐ మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని, పోలీసులు అదుపులో ఉన్న సిపిఐ మావోయిస్టు నాయకులను వెంటనే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. కాగా అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ పలువురు కళాకారులు గేయాలు ఆలపించారు.
ఇది మాసిపోని గురుతులై స్మృతుల గన్నది కాలగతుల గన్నది స్మృతుల గన్నది కాలగతుల గన్నది స్మృతుల గన్నది కాలగతుల గన్నది. అరే యుద్ధ వీరులను గన్నది శాంతి దూతలను గన్నది ఎత్తిన పిడికిళ్లను గలిపే ఉద్యమ సారథి త్యాగాల వారధి వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిధి, మాసిపోని గురుతులై స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, స్మృతుల గన్నది, కాలగతుల గన్నది. ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే జయమంటున్నది.
ఇది విప్లవాల యుగమన్నది, విప్లవిస్తే జయమంటున్నది.
ఈ విశ్వ శ్రామికుల శోకాన్నంతా పంచుకుంటుంది, తానెంచుకుంటుంది. మన దేశంలో ఉన్నటువంటి పౌరులను కాపాడుకోవడానికి మన దేశ పాలకులు సిద్ధంగా లేరు. ఇవాళ ఏ దేశం మీదనో యుద్ధం చేసి అందులో విజయోత్సాహంతో ఆనందాలు పంచుకునేటువంటి పరిస్థితిలో కర్రెగుట్ట పైన జరిగినటువంటి ఆ ఆపరేషన్ కగార్లో వందలాది మందిని పొట్టను పెట్టుకొని విజయోత్సవాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ మాన మానసిక స్థితిని ఏ రకంగా అర్థం చేసుకోవాలనో ఇవాళ ప్రజలంతా ఆలోచించాలి. ప్రజా సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం కర్రెగుట్ట దగ్గరనే ఆగిపోదు, ఇది ప్రతి ఒక్కరి గడప దాకా వస్తుంది. ఇది ఆపరేషన్ కగార్ అనేటువంటిది. ఇవాళ ఇక్కడ జరిగిందేమో రేపు ఇంకో చోట జరుగుతుంది, ఎల్లుండి ప్రతి గడపకు కూడా వచ్చేస్తుంది. అందుకనే ఇవాళ జరుగుతున్న మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరుతోటి జరిగేటువంటి ఈ పరిస్థితి ఇవాళ పూర్తిగా అడవిపైన అడవిపైన హక్కుని ఆదివాసీలు కోరుకుంటున్నప్పుడు ఆ అడవిపైన హక్కుని అంబానీ, అదానీ లాంటి వాళ్ళకు కట్టబెట్టడానికి, సామ్రాజ్యవాదులకు కట్టబెట్టడానికి, బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడానికి ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్య. అంతకు మించి మరొకటి లేదు. ఇవాళ ఆదివాసీలకు సంబంధించినటువంటి పెసా చట్టంతో సంబంధం లేదు, ఆదివాసీల యొక్క అభిప్రాయాలతో సంబంధం లేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో సంబంధం లేదు. ఎవ్వరూ మాకు ఇవాళ ముఖ్యం కాదు. కేవలం ఆ పెద్ద పెద్దోళ్ళుగా చలామణి అవుతున్నటువంటి అంబానీ, అదానీ లాంటి వాళ్ళు మాత్రమే మాకు ముఖ్యము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చచ్చిపోయినా పర్వాలేదు, మొత్తం శ్మశానాన్ని చేసైనా సరే ఈ దేశాన్ని వాళ్ళకు తాకట్టు పెట్టడానికి మేము సిద్ధం అని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి సందర్భంలో మావోయిస్టుల నుంచి ఒక లేఖ కూడా వచ్చింది. ఒకటి కాదు, నాలుగైదు లేఖలు వచ్చినాయి ఇప్పటికీ. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మా అభిప్రాయాలు ఏమిటో తెలుసుకో చెప్పడానికి మాకు అవకాశం ఇవ్వండి అని. ఆఖరికి ఉరిశిక్ష వేసినటువంటి ఖైదీని కూడా నీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతారు. కానీ అది కూడా వదిలేసి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా చెప్పినటువంటి మాట ఏంటంటే, మొత్తంగా వచ్చే సంవత్సరం మార్చి నాటికల్లా నక్సలైట్లను నిర్మూలిస్తాము అని. మీరు నక్సలైట్లను నిర్మూలించాల్సింది కాదు, ఇవాళ మీరు చేయాల్సినటువంటి పని ఇక్కడ ఉన్నటువంటి పేదరికం లేకుండా చేయండి, ఇక్కడ ఉన్నటువంటి భూమినంతా కూడా వికేంద్రీకరణ చేయండి, ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద ప్రజలకు చెందేలా చేయండి. అది చేస్తే నక్సలైట్లకు కూడా పనేముండదు.
నక్సలైట్లు కోరుకునేది అది కదా. ఇక్కడ ఉన్నటువంటి భూమిని అంతా కూడా ప్రజలకు పంచండి అని కోరుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపదనంతా కూడా ప్రజలకు పంచండి అని కోరుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పేద ధనిక అనేటువంటి వర్గాలు లేకుండా చేయమని అడుగుతున్నారు. నక్సలైట్లు అంటే ఆకాశం నుంచి ఊడిపడినటువంటి వాళ్ళు కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులే వాళ్ళని అట్లా తయారు చేసినాయి. అందుకని వాళ్ళు కోరుకుంటున్నటువంటిది ఏమిటి అనేటువంటిది పరిగణలోకి తీసుకోకుండా కేవలం మీ పట్టుదల కోసమే కేవలం మీ పట్టుదల కోసమే కొంతమందికి ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా కట్టబెట్టడానికి దా మొత్తం దేశాన్ని మొత్తం కూడా చాప చుట్టులాగా జుట్టి వాళ్ళ కట్టబెట్టడానికి కూడా సిద్ధపడుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు కోరుకుంటున్నటువంటిది మాకు అవకాశం ఇవ్వండి, మేము మాట్లాడతాం, మా అసలు ఏమనుకుంటున్నామో చెప్పడానికి అవకాశం ఇవ్వండి అని అడుగుతుంటే కూడా వాళ్ళు కాల్పుల విరమణ చేసిన తర్వాత కూడా ఏకపక్షంగా కాల్పులు జరిపి వందలాది మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇవాళ ఆదివాసీ బిడ్డలంతా కూడా ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళే. ఇవాళ మనం ఈ ఈ మేరకైనా గాలి పీల్చుకుంటున్నామంటే ఆదివాసీలు లేకపోతే అడవి లేదు, అడవి లేకపోతే మనం లేవు అనేటువంటిది స్పృహ ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా బయట సమాజంలో. ఇవాళ నాగరిక ప్రపంచం నాగరిక ప్రపంచం అంటున్నారు కదా, నాగరిక ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు నాగరికంగా ఆలోచించాలి. కానీ ఇవాళ నాగరికత నేర్పినటువంటి వాళ్ళే ఆదివాసీలు మనకు. కానీ అట్లాంటి ఆదివాసీ బిడ్డలకు ఇవాళ వాళ్ళు కోరుకుంటున్నటువంటిది ఏంటంటే స్వయం పాలనను కోరుకుంటున్నారు. అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అని కోరుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు కోరుకుంటున్న దాంట్లో న్యాయం ఉంది. ఇవాళ ఎవరి కోట్లనో ఎవరి భూములనో ఎవరి ఆస్తులను వాళ్ళు అడగట్లేదు. ఇవాళ మా జీవనం మా జీవనం ఎక్కడ కొనసాగుతుందో అక్కడే మేము ఉంటామని చెప్పేసి అంటున్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకుడిని. ఈరోజు దేశంలో జరుగుతున్న ఏదైతే కగారు వ్యతిరేక పోరాటంలో దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా C P I M L New Democracy, C P I M L, C P I M L Janashakti పార్టీలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ సదస్సు ఊరేగింపు అని అనుకున్నాం. ఊరేగింపును పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి సదస్సు చేసుకుంటున్న ఈ సదస్సును జయప్రదం చేసిన కాంగ్రెస్ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దాన్ని భారత ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ప్రారంభించింది. ఈ ఆపరేషన్ కగార్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఆదివాసీల్ని ఆదివాసీల జీవన ప్రాంతాల నుంచి బయటికి వెళ్ళగొట్టడం, ఆదివాసీలకు మద్దతుగా ఉన్నటువంటి రాజకీయ శక్తుల్ని నిర్వీర్యం చేయటం. అందులో భాగంగానే మావోయిస్టుల్ని ఊచకోతకు వస్తున్నారు. మావోయిస్టుల్ని కనిపించినటువంటి వాళ్ళందరినీ పట్టుకొని చంపుతున్నారు. మావోయిస్టులు స్వయంగా వాళ్లే ప్రకటించారు, మేము శాంతి చర్చలకు సిద్ధం, ఈ శాంతి చర్చల సందర్భంలో మేము చేపట్టినటువంటి ఆయుధాలని, మేము చేపట్టిన సాయుధ పోరాటాన్ని కూడా మీరు చర్చకు పెట్టవచ్చు, మేము చర్చకు స్వీకరిస్తాం, మా అభిప్రాయాలు ఏంటో చెబుతాం, మేము ఎల్లవేళ చర్చలకు సిద్ధము అని ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళని తుడిచిపెట్టడం కోసమే ఆపరేషన్ కగార్ని ఇప్పుడున్నటువంటి భారత ప్రభుత్వం, మోడీ షాల ప్రభుత్వం వినియోగిస్తుంది. ఇదంతా చాలా దుర్మార్గంగా, భావపరంగా చూస్తే చాలా దరిద్రంగా ఉన్నది. భారతదేశంలో ఆయుధాలతో పోరాడుతున్నటువంటి వాళ్ళతోటి అనేక ఒప్పందాలు భారత ప్రభుత్వం చేసుకుంది. భారత ప్రభుత్వం గతంలో నాగా తరఫున పోట్లాడుతున్నటువంటి ఫిజో తోటి స్యూ తోటి ఇద్దరితోటి ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందం అంగీకారం కాక స్యూ అనే అతను బయటకు వచ్చి ముయివా అనే అతనితో కలిసి ఒక తిరుగుబాటు నడిపాడు. ఆ తిరుగుబాటు నడిపిన తర్వాత ఆ భారత ప్రభుత్వం వాళ్ళిద్దరితో ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ఆయుధాల కింద పెట్టడానికి కాదు, నిరాయుధీకరణ ఒప్పందం మాత్రమే. నువ్వు మా మీద కాల్పులు జరపద్దు, మేము మీ మీద కాల్పులు జరపం. ఆ రకంగా నాగాలతో ఒప్పందం ఉన్నది. అట్లానే మిజోలో లాల్ డెంగా, లాల్ తన్వాలా అనే ఇద్దరి నాయకత్వాన పెద్ద తిరుగుబాటు జరిగింది. ఆ తిరుగుబాటు జరిగిన తర్వాత వాళ్ళిద్దరితోటి భారత ప్రభుత్వం ఒప్పందానికి వచ్చింది. ఒప్పందానికి వచ్చిన తర్వాత లాల్ డెంగా మిజోరాంకి ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. కనుక భారత ప్రభుత్వం ఇక్కడ ఈ ప్రాంతంలో మావోయిస్టులు బయటకు వచ్చి లేదా బయట శక్తులు ప్రజల ముందు నిలబడి ఉద్యమాలు నిర్వహించడానికి అవకాశం లేకుండా చేయాలి, వీళ్ళని తుడిచిపెట్టాలి అనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైన చింతనతోటి మోడీ షాల ప్రభుత్వం మా ఉద్యమకారుల్ని, మావోయిస్టుల్ని తుడిచిపెట్టడానికి పూనుకుంది. ఆ తుడిచిపెట్టే క్రమంలోనే ఆదివాసీల్లో ఒక భీతావహ వాతావరణాన్ని కల్పించి వాళ్ళ వాళ్ళ వాళ్ళు పుట్టిన ఊరు నుంచి, వాళ్ళు బ్రతుకుతున్న ప్రాంతాల నుంచి బయటికి గెంటి వేయటానికి, గెంటి వేయటం ద్వారా మధ్య భారత్లో దొరికే అన్ని ఖనిజాలని, ఇవాళ మనకు తెలియని ఖనిజాలు కూడా అనేక దొరుకుతున్నాయి. ఇవాళ ప్రపంచంలో అనేక ఖనిజాలు, ఉక్రెయిన్ అనే యుద్ధమే ఖనిజాల కోసం యుద్ధం, అట్లానే అనేక దేశాల్లో అనేక ప్రాంతాల్లో ఖనిజాల కోసం యుద్ధాలు జరుగుతున్నాయి. అట్లానే మధ్య భారత ఖనిజాలని సామ్రాజ్యవాదం, సామ్రాజ్యవాద బహుళజాతి సంస్థలు కోరుకుంటున్నాయి. అది సంపాదించుకోవటానికి మోడీ షాల లొంగుబాటును ఆధారం చేసుకొని మోడీ షాల ద్వారా మావోయిస్టుల్ని, ఆదివాసులు నిర్మించే కార్యక్రమాన్ని తలపెట్టారు. దీన్ని ఎదుర్కోవటానికి, దీన్ని ఎదుర్కొనే ప్రజాభిప్రాయాన్ని సృష్టించడానికి మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం.
ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు కుమారస్వామి, మాదాసు రామ్మూర్తి, ముడిమడుగుల మల్లన్న, బాలసాని రాజన్న, తాండ్ర సదానందం, మిట్టపల్లి కుమారస్వామి, పట్లోల నాగిరెడ్డి, వెల్ధూరు సదానందం, ఎం రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.